హాయ్ ఉండరా, హాయ్ చెప్పు.
నేను చెప్పను.
హాయ్. అయ్యో, మన సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పు.
చెప్పను, చెప్పను.
మా చెల్లి వాళ్ళ బాబండి, అల్లరి ఎక్కువ చేస్తాడు.
Hi friends.
హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చూపించబోయే డిజైన్స్ అండి అసలు ఎంత బాగున్నాయంటే నేను మాటల్లో చెప్పలేను అనమాట. అంత బాగా వచ్చాయండి. ఫినిషింగ్ కానివ్వండి, కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, కొన్ని కొత్తగా కూడా ట్రై చేశాను. నెట్ డిజైన్స్ అనమాట, అంటే నెట్ డిజైను. ఇంకా మిగతావన్నీ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండి. కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేశాను. అవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియోలో మీకు చెప్తానమాట. సో ఈ బ్లౌజెస్ అన్నీ కూడాను మనకి శ్రీదేవి గారు ఆర్డర్ చేసుకున్నారండి, మన యూట్యూబ్ ఛానల్ చూసే అనమాట. Thank you so much అండి శ్రీదేవి గారు, మీ బ్లౌజెస్ అయితే అదిరిపోయాయి అనమాట మన ఛానల్ ద్వారా మనల్ని అప్రోచ్ అయినందుకు. సో ఇప్పుడైతే ఇంక షాప్కి పంపించేసేయాలి. సో షాప్కి వచ్చి కలెక్ట్ చేసుకుంటా అన్నారు కస్టమరు శ్రీదేవి గారు. సో ఫస్ట్ డిజైన్ చూసేద్దాము. అసలు ఎంత బాగుందో చూడండి డిజైన్ అయితే. అంత నెట్ ఫ్యాబ్రిక్ మీద ఫస్ట్ టైం వేసినా కూడాను కొంచెం భయపడుతూ వేశాను, అయినా కూడాను చక్కగా వచ్చిందనమాట. అంటే ఎక్కువ మనం కట్ చేయాల్సి ఉంటుందన్నమాట ఇలా హ్యాండ్స్ పార్ట్. అంటే బ్యాక్ నెక్కి అయితే మనకు జస్ట్ బ్యాక్ నెక్ లైన్కి కొంచెం కట్ చేస్తాం కదా నెట్ వేయాలనుకుంటే. సో హ్యాండ్స్కి ఏంటంటే ఇలా టూ హ్యాండ్స్కి మనం ఈ విధంగా కొంచెం ఎక్కువ టైమే పట్టిందండి. ఎక్కువ టైం తీసుకొని మరి జాగ్రత్తగా కట్ చేయాలి కదా టూ హ్యాండ్స్కి ఇలా నెట్ ప్యాటర్న్ వేసి కుట్టడానికి కూడా. నేను ఏం చేశానంటే బ్యాక్ డబల్ లైనింగ్ లాగా ఇలా నెట్ ఫ్యాబ్రికే వేశానండి. ఇలా అయితేనే చాలా బాగుంటుంది లుక్ పరంగా అని చెప్పేసి నేను ఇంకా హ్యాండ్స్కి మాత్రం డబల్ నెట్ లైనింగ్గా వేసేసి ఈ విధంగా వేసాను అనమాట. స్టిచ్చింగ్ చేయించాము. బాగుంది కదండి అసలు ఫినిషింగ్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగా వచ్చిందో. కుందన్స్ అన్నీ యాడ్ చేశాక ఇంకాస్త లుక్ అనేది హైలైట్ అయిపోయింది. అసలు ఎంత బాగుంటే అసలు మగ్గంకి ఎందుకండి ఇంకా వెళ్ళడం, అన్ని డబ్బులు మనం వేస్ట్ చేసుకోవడం అంటే మరి అంతే వేస్ట్ చేసుకోవడం అంటే మరి అది ఒక వేలల్లో ఉంటుంది కదా మగ్గం డిజైన్స్. మనం ఏంటంటే మరి అంత కాకపోయినా మనం రీజనబుల్గా మనం ఛార్జ్ చేస్తామన్నమాట. సో చక్కగా ఇలాంటి డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మాత్రం చక్కగా హ్యాపీగా మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చండి. సో టైమింగ్ కూడా నేను చెప్తున్నాను అండి, ఎంత టైం పడుతుంది డిస్పాచ్ టైం అనేది కూడా నేను వాట్సాప్లో మెన్షన్ చేస్తాను. ఇప్పుడు కూడా చెప్తాను. Twenty to twenty five days అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఒక వన్ మంత్ వేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఎందుకంటే ప్రీ ఆర్డర్స్ అనేవి అన్నీ ఉన్నాయన్నమాట. ఆర్డర్స్ అనేవి మనకి ఎక్కువగా వస్తున్నాయండి, ఆన్లైన్ ఆర్డర్స్. అంటే ఒక పక్క ఇన్స్టా నుంచి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ చూసి, అలాగే మన వైజాగ్లో ఉన్న వాళ్ళు కానివ్వండి. సో చూడండి నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. దీనికి శారీ వచ్చేసి ఇలా red blue and orange combination అండి.
సో మనం బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ ఇలా డిజైన్ చేసామన్నమాట. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా వచ్చాయి అన్ని డిజైన్స్ కూడాను. టోటల్గా ఫైవ్ డిజైన్స్ మన దగ్గర ఆర్డర్ చేసుకున్నారు, కానీ ఒక టూ బ్లౌజ్ పీసెస్ అయితే అస్సలు సపోర్ట్ చేయవన్నమాట. చూశాను, మిగిలిపోయేటట్టుగా ఉన్నాయి. సో అందుకే త్రీనే నేను ఇంకా కంప్లీట్ చేసి పంపించేస్తాను చెప్పాను అనమాట శ్రీదేవి గారికి. హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ కావాలన్నారు, సో బార్డర్ కూడా కావాలన్నారు. సో నేను ఏం చేశాను అంటే కొంచెం బార్డర్ ఇలా గ్యాప్ బార్డర్ లాగా ఉంచేసేసి కింద కట్ వర్క్ లైన్ ఇచ్చేసాను అనమాట. వీడియోస్ తీయడానికి కూడా టైం అస్సలు సరిపోవట్లేదండి. కాకపోతే నేను చేసిన వర్క్స్ మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా కొంచెం టైం వీటికైతే కేటాయించాల్సి వస్తుంది. ఇంకా మిషన్స్ రెండు ఆఫ్ చేసేసి ఈ విధంగా మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ విధంగా హ్యాంగింగ్స్ తయారు చేసాము. అలాగే చక్కగా కుందన్స్ కూడా అక్కడక్కడ యాడ్ చేసామన్నమాట. సో నెక్స్ట్ డిజైన్ అయితే అది కూడా మనకి ఆల్రెడీ నేను అంతకుముందు వీడియోస్లో మీకు షేర్ చేసినా కూడా అసలు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మెయిన్ కలర్ కాంబినేషన్ వల్లే కదా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, కలర్ కాంబినేషన్ వల్ల ఆ డిజైన్ అనేది హైలైట్ అవుతూ ఉంటుందని. సో శారీ వచ్చేసి ఈ విధంగా పర్పుల్ కలర్ అండి. Purple gold zari, silver zari and కాంట్రాస్ట్గా మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో దాని మీద నేను ఇలా డిజైన్ చేశానమాట. హ్యాండ్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో. కట్ వర్క్ కావాలన్నారనమాట శ్రీదేవి గారు. సో నేను కట్ వర్క్ కూడా యాడ్ చేశాను. బార్డర్ కావాలి అన్నారు. సో అందుకే బార్డర్ని నేను వేస్ట్ చేయకుండా, అంటే బార్డర్ తీసేసి జస్ట్ పైన వేయకుండా బార్డర్ మీదుగా స్టార్ట్ చేసేసి ఇక్కడ కొంచెం గ్యాప్ ఉంచేసి కింద కట్ వర్క్ లైన్ ఇచ్చేసాను. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా డిజైన్. అన్నీ అన్ని డిజైన్స్ కూడాను వేటికవే అన్నట్టుగా ఉన్నాయండి. అసలు నాకైతే చాలా బాగా నచ్చాయి అసలు. అండ్ బ్యాక్ బుటీస్ కూడా డిఫరెంట్గా వేసాను అనమాట. అన్నిటికీ కూడాను ఇలాగా కొంచెం ఎంబోజ్ అయ్యేటట్టు, కొంచెం మగ్గం లుక్, మగ్గం ఫినిషింగ్ వచ్చేటట్టు అనమాట. ఇంకా కుందన్స్ కూడా మంచిగా యాడ్ చేసాము. అలాగే లత్కన్స్ కూడా డిఫరెంట్గా వేసామన్నమాట అన్నిటికీ కూడాను మ్యాచ్ అయ్యేటట్టుగా అనమాట డిజైన్స్కి. సో ఇప్పుడు ఈ త్రీ డిజైన్స్ అయితే నేను ఇంకా షాప్ ఈ త్రీ డిజైన్స్ కాదు ఇంకా ఉన్నాయి, అవి కూడా ఇవన్నీ కూడాను ఇంకా పంపించేసే ముందు మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. మీకు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ప్రైజెస్ కూడా నేను వీడియో ఎండింగ్లో మీకు మెన్షన్ చేస్తాను. ఓన్లీ వర్క్ ప్రైజెసేనండి, ఇంకా స్టిచ్చింగ్ సపరేట్గా ఉంటుంది. అలాగే ఫ్యాబ్రిక్ కావాలనుకుంటే ఫ్యాబ్రిక్ కాస్ట్ కూడా సపరేట్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, నెట్ నేను వేసేటప్పుడు మాత్రం నెట్ మీద వేసేటప్పుడు బ్యాకింగ్ పేపర్ కానీ పేపర్ అలా వే వేయలేదనమాట. ఎందుకంటే ఫినిషింగ్ అంత బాగా అదే ఫినిషింగ్ అంత బాగా అనిపించలేదు. అంతకుముందు ఒకసారి వేసాను నేను బ్యాకింగ్ పేపర్ వేసి నెట్ మీద వేసేటప్పుడు మాత్రమే వేయకుండా ఇలా స్టిచ్ చేసాను అనమాట. నెక్స్ట్ వీటికి మాత్రం ఇదంతా కూడా బ్యాకింగ్ పేపర్ పెట్టేసుకుని వర్క్ స్టార్ట్ చేశాను అనమాట. మూడు కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో, సూపర్ ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. అలాగే షాప్ కూడా మేము మారుస్తున్నామండి. జగదాంబ నుంచి తీసేస్తున్నాం అనమాట. సో సుజాత నగర్కి షిఫ్ట్ చేస్తున్నాము. ఎవరైనా స్టోర్కి విజిట్ చేయాలంటే డైరెక్ట్గా అడ్రస్ అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను. సో షాప్కి రావాలన్నా రావచ్చు అనమాట.
అలాగే ఇంకొక టూ డిజైన్స్ వచ్చేసి మనకి విజయనగరం నుంచి లీలా గారండి మనకి అప్రోచ్ అయ్యారనమాట మన ఇన్స్టా పేజ్ చూసి. So thank you so much అండి లీలా గారు, మీ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. అసలు రెండు కూడాను మన పేజ్లో ఉన్న డిజైన్స్నే స్క్రీన్ షాట్ తీసి మనకి వాట్సాప్ చేశారనమాట. సో ఎంత బాగున్నాయి చూడండి, రెండు డిజైన్స్ కూడా అద్దరిపోయినాయి. సో హ్యాండ్స్కి ఏంటంటే మనం ఈ విధంగా బార్డర్ కావాలంటారు ఇప్పుడు అందరూ కూడాను పట్టు శారీస్ కదండి, టెన్ థౌజండ్ పైనే ఉంటున్నాయి అనమాట, ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటున్నాయి కదా. సో వాళ్ళకి ఏంటంటే బార్డర్స్ కావాలని వాళ్ళు అడుగుతున్నారనమాట. ఉంచండి బార్డర్ మీదుగా వచ్చేటట్టుగా ఏదైనా డిజైన్స్ చేయండి అంటే సో ఇలా చేస్తున్నాం అనమాట. మనం ఇందాక మీకు చూపించాను కదా టూ డిజైన్స్ కూడాను బార్డర్ ఉంచేసేసేసి బార్డర్ని అడుగుతున్నారనమాట. ఇలా కొంచెం బార్డర్ ఉంచేస్తే వాళ్ళకి ఏంటంటే ఆ ఫినిషింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉండి బాగుంటుంది, లుక్ అనేది ట్రెండీ లుక్ వచ్చేస్తుందండి. సో ఇంకా ఇలా కావాలనేసరికి ఇలా డిజైన్ చేసాం మనము. కింద కట్ వర్క్ లైన్ ఇచ్చేసాం అనమాట. మొత్తం గోల్డ్ జరీ శారీ మొత్తం గోల్డే ఉంది, ఇంకా వేరే కలర్ కాంబినేషన్ లేదనమాట. సో అక్కడక్కడ మాత్రం లైట్, అదే అది లైట్ కాదు డార్క్ నావీ బ్లూ లాగా ఇలా ఇచ్చానమాట. ఉంది జస్ట్ అక్కడక్కడనే ఉంది. హ్యాంగింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఈ డిజైన్కి ఉన్న క్రేజ్ అన్ని డిజైన్స్ కూడానండి క్రేజ్కి తగ్గి అదే క్రేజ్ ఎంత ఉందో అన్నట్టు ఉందనమాట. అండ్ మన ఇన్స్టా పేజ్ చూస్తే కనుక యూట్యూబ్లో ఛానల్లో కూడా ఇలా డిజైన్ మనము ఇలా పోస్ట్ చేయగానే మంచిగా మంచి కామెంట్స్ లైక్స్ ఇస్తున్నారనమాట. అవే డిజైన్స్ రిపీటెడ్గా ఆర్డర్స్ కూడా వస్తున్నాయి అనమాట. సో నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి చెక్ చేయండి ఇన్స్టా పేజ్ కానివ్వండి, అలాగే మన ఛానల్ కూడాను షార్ట్స్లో అలా పెడుతూ ఉంటాను కదా. సో ఫస్ట్ డిజైన్ ఇదనమాట, బ్యూటిఫుల్గా ఉంది కదా కలర్ కాంబినేషన్. నెక్స్ట్ డిజైన్ అయితే ఇది కూడానండి బర్డ్స్ డిజైన్. ఇది ఇంకా ఆర్డర్స్ ఉన్నాయి నాకు, సేమ్ బర్డ్స్ డిజైనే కావాలని చెప్పేసి. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫినిషింగ్ అంతా కూడా అక్కడక్కడ ఇలా కుందన్స్ యాడ్ చేయడం వల్ల కొంచెం షైనీ లుక్ వస్తుంది అనమాట. కట్ వర్క్ ప్యాటర్నే. ఇప్పుడు ప్రతి డిజైన్ అబ్జర్వ్ చేస్తే అన్నిటికీ కట్ వర్క్ కామన్గా ఉంటుందండి. సో నచ్చుతుంది అనమాట అందరికీ కూడాను, బాగుంటుంది కూడా అది లుక్ పరంగా కూడా. సో మీరు కూడా ఇలాంటి డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అయితే టైం అయితే కొంచెం పడుతుందండి, టైం కొంచెం కాదు twenty to twenty five days minimum, ఇంకా వన్ మంత్ కూడా తీసుకుంటున్నాను నేను, తప్పట్లేదు మరి అన్ని ఆర్డర్స్ ఉన్నాయండి. సో మీరు ఇంత లవ్ అండ్ సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా ప్రతి ఒక్కరికి thank you so much అండి. వన్ మంత్ అయినా పర్లేదు అని ఆర్డర్ చేసుకుంటున్నారు చూడండి, కొరియర్ చేసే వాళ్ళు చేస్తున్నారు, అలాగే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి thank you so much అండి. నెక్స్ట్ డిజైన్ ఇంకా ఈ ఫైవ్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజు, ఇది కూడా మనకి ఆన్లైన్ ఆర్డర్ అండి. శేషకుమారి గారు అనమాట, హైదరాబాద్ నుంచి మనకి కొరియర్ చేశారు బ్లౌజ్ పీస్. ఇంకా వర్క్ చేసేసి మనం స్టిచ్చింగ్ చేసాము. అలాగే వైజాగ్ వచ్చే పని ఉందన్నారు, పని ఉంది అని చెప్పారు. సో ఇంకా స్టిచ్చింగ్ చేసి రెడీ చేసాము మనము. కాల్ చేయాలి ఒకసారి తనకి కూడా. అసలు ఎంత బాగుందో కదా ఈ డిజైన్, కలర్ కాంబినేషన్ చూడండి.
సూపర్గా ఉందన్నమాట. శారీ కలర్ అనేది చిన్న పీస్ పంపించారు. ఇదిగోండి ఇలా పీచ్ కలర్లో ఉంది, పీచ్ అండ్ ఆరెంజ్ మిక్సింగ్ ఉందన్నమాట కల్నేత షేడ్లో. సో అందుకే మనము పింక్ ఎక్కువ హైలైట్ చేయమన్నారు కాబట్టి pink and silver zari. So ఇలా డిజైన్ చేసాం, కట్ వర్క్ డిజైన్ సూపర్ ఉంది ఇదైతే. అన్నీ అండి అన్నీనండి వేటికి అవే అన్నట్టుగా ఎక్సలెంట్గా వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ అండి, ఫినిషింగ్ కానివ్వండి. అలాగే హ్యాండ్స్కి ఇలా చేసాం అనమాట. హెవీగా కావాలన్నారు, సో పెడితే అక్కడక్కడ కొందరు పెడదాం చూస్తున్నాను, అవసరం లేదు అసలు. సో బాగుంది కదండి. మన దగ్గర స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి, స్టిచ్చింగ్ కూడా మంచిగా వస్తుంది అనమాట. ఎవరైనా వర్క్ కాకుండా ఓన్లీ స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా మనం ఇంకా ఫాస్ట్గా చేస్తాం. వర్క్ అనేసరికి కొంచెం టైం పడుతుందండి, స్టిచ్చింగ్ అనేసరికి ఫాస్ట్గా అయిపోద్ది. మన దగ్గర వన్ వీక్లో అయిపోతుంది అనమాట. బ్లౌజెస్ కానివ్వండి, అలాగే డ్రెస్సెస్ కానివ్వండి. ఇంకా మనది లేడీస్ టైలరింగ్ షాప్ కదా, సో మా వారేనమాట కటింగ్ అవన్నీ చేసేది. డ్రెస్సెస్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి, ఇంకా నైటీస్, ఇంకా పెట్టి కోట్స్, శారీ పెట్టి కోట్స్, ఇంకా ఏ టు జెడ్ అనమాట. అలాగే ఫ్రాక్స్, ఫ్రాక్స్ అంటే అదే లాంగ్ ఫ్రాక్స్ అండి, అంబ్రెల్లా టైపు ఉంటాయి కదా, లాంగ్ ఫ్రాక్స్ అనమాట. సో నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, ఇది చాలాసార్లు మనం వేసాము, అయినా సరే ఆ కలర్ కాంబినేషన్ చూడండి. బ్లాక్ మీద నేను కలర్స్ అనేవి శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో అవన్నీ తీసుకున్నాను అనమాట. శారీలో ఉన్న పీకాక్స్ని యాజ్ it is మనం ఇలా డిజైన్ చేసామండి. ఇది స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఆన్లైన్ ఆర్డరేనండి. మనకి యోగిత గారు, యోగిత గారు అనంతపూర్ నుంచి అనుకుంటా, అనంతపూర్ నుంచి మనకి కొరియర్ చేశారండి. Thank you so much అండి యోగిత గారు. టోటల్గా త్రీ శారీస్ పంపించారు, కానీ ఫస్ట్ అయితే ఇంకా ఇది వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసి పంపించమన్నారు. ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది. దీంట్లో కలర్స్ చూడండి, శారీలో పీకాక్స్ ఉన్నాయి కదా, సో ఎల్లో, ఇంకా బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, గోల్డ్ జరీ, ఇలా ఒక ఫోర్ కలర్స్ తీసుకొని నేను ఇలా డిజైన్ చేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ పంపించేస్తానండి. స్టిచ్చింగ్ నుంచి వచ్చాక మీకు ఫైనల్ లుక్ ఒకసారి షేర్ చేసేస్తాను. సో ఇప్పటికే మా వారు తొందరగా చే వెళ్ళిపోదాము, అదే వెళ్ళిపోదాం రెడీగా ఉన్న షాప్కి. ఇవన్నీ నేను వీడియో కంప్లీట్ చేశాక ఇంకా ఆయన బయలుదేరిపోతారు. సో చూడండి అసలు కలర్స్ అనేవి బ్లూ, ఎల్లో, గ్రీన్, ఇంకా గోల్డ్ జరీ. ఇంక ఇవేంటంటే లత్కన్స్కి ఇంకా తయారు చేసి వేయాలన్నమాట. బ్లాక్ మీద ఎంత బాగా కనిపిస్తుందో అసలు. హ్యాండ్స్ కూడా చాలా హెవీగా వస్తాయి. అయితే బార్డర్ అనేది చూస్తున్నారా, ఇది అసలు యాక్చువల్గా రివర్స్లో వచ్చిందనమాట. దీనికి రివర్స్లో ఇచ్చాడనమాట బార్డర్, శారీలో అలా వచ్చింది. మేమేంటంటే కట్ చేసి మళ్ళీ ఇదిగోండి బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇలా రివర్స్లో ఉన్నదాన్ని కట్ చేసి మళ్ళీ రివర్స్ మేము దీన్ని కరెక్ట్గా పెట్టి అటాచ్ చేసాం. ఇలా అటాచ్ చేసేసి ఇలా డిజైన్ చేసాం అనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే బార్డర్ కూడా కావాలన్నారు, ఇలాగా వస్తుంది అనమాట డిజైన్. బాగుంటుంది అసలు ఈ డిజైన్, చాలా హెవీ లుక్ వస్తుంది అనమాట.
సో ఇంకా ఇప్పుడు స్టిచ్చింగ్ పంపించేస్తాను. స్టిచ్చింగ్ అయిపోయి వచ్చాక వీలైతే మీకు నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తే. ఇంకా అవుతున్నాయి అనమాట మిషన్స్ మీద. సో కొంచెం బిజీ బిజీ బిజీగా ఉరుకులు పరుగులు అన్నట్టు అయిపోయిందనమాట. నా గొంతు కూడా కొంచెం మారిపోయింది క్లైమేట్ వల్ల, కొంచెం వర్షాలు వాటి వల్ల కూడా నా గొంతు అంతా జలుబు చేసినట్టు అలా అయిపోయిందనమాట. కొంచెం ఇగ్నోర్ చేయండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. డిజైన్స్ మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ ట్రెండీ డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. మీకు మంచిగా డిస్పాచ్ చేస్తాము. వర్క్ చేసేసి స్టిచ్చింగ్ కూడా చేసేసి నీట్ ఫినిషింగ్తో మీకైతే కొరియర్ చేస్తాము. ఇండియా పోస్ట్ అయితే ఇండియా పోస్ట్, లేదు డిటిడిసి అంటే డిటిడిసి అనమాట. సో బ్లౌజెస్ అన్నీ కూడాను నాకైతే చాలా బాగా నచ్చాయి. సో మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం తెలియదు అని అంటున్నారు, లైక్ చేయడం కూడా తెలియట్లేదు అంటున్నారు. సో చూసిన ప్రతి ఒక్కరు కొంచెం లైక్ చేయడానికి చూడండి. ఇలా లైక్ సింబల్ ఉంటుంది, ఆ లైక్ చేయడం వల్ల ఏంటంటే మాకు కొంచెం బూస్టప్ ఇచ్చినట్టుగా ఉంటుందన్నమాట, ఇంకొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ వస్తున్నాయి, అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.